మోహన, ఏం చేస్తున్నావు?
అమ్మగారి దిండు కవర్కి డిజైన్ కుడుతున్నాను.
పర్వాలేదు, కూర్చో.
వద్దులేండి, ఎవరైనా చూస్తే బాగోదు.
నిన్ను ఒక మాట అడగనా?
అడగండి.
మొన్న నీ కల్లోకి నేను వచ్చానన్నావు, అది అబద్ధమే కదా? చూడగానే నేను నచ్చాను, దాంతో అలాగే చూస్తుండిపోయావు. సడన్ గా నాకు దొరికిపోయేసరికి ఏం చెప్పాలో తెలియక కల్లో కనపడ్డానని చెప్పావు. ఎందుకలా అబద్ధం చెప్పడం? నేను నచ్చానని డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. ఏ మోహన, అనవసరంగా తనను హత్య చేసినట్టున్నాను. అయినా నా నోరు తిన్నగా ఉండదు కదా. ఏంటిది?
చూడండి,
ముగ్గులు నాకెందుకు చూపిస్తున్నావు?
పేజీలు తిప్పండి. నేను ఇంటికి పని మనిషిగా వచ్చినప్పటి నుంచి అప్పుడప్పుడు మీరు నా కల్లోకి వచ్చేవారు. అలా వచ్చినప్పుడల్లా ఈ బొమ్మలు వేసేదాన్ని. మీరు వచ్చిన రోజు కల్లో కనిపించిన మనిషి కళ్ళెదుట కనిపించేసరికి నా కళ్ళు నేనే నమ్మలేక అలాగే చూస్తూ ఉండిపోయాను. కళ్ళ నిజమనే అయోమయంలో ఆ మర్నాడు కూడా చూశాను. అది నా తప్పే, అంతేగాని ప్రాణం పోయినా నేను అబద్ధం ఆడను, గుర్తుంచుకోండి. మీరు ఇక్కడెందుకున్నారు?
నీకు సారీ చెప్పడానికి. అనవసరంగా నిన్ను అనుమానించి హత్య చేశాను. నువ్వు నన్ను క్షమించానంటేనే గానీ ఈరోజు నేను భోంచేయను.
అంతంత పెద్ద మాటలు ఎందుకులేండి, పర్వాలేదు.
అయితే నా మీద కోపం పోయిందనమాట. గుడ్, రా కూర్చో, ఇద్దరం కలిసి తిందాం. ఇదిగో క్యాండిల్, అదిగో చైర్, ఇదిగో టేబుల్. 5 స్టార్ హోటల్ లెవెల్లో క్యాండిల్ లైట్ డిన్నర్ అనమాట.
పెరట్లో ఉన్న పాకలో ఒక పని మనిషితో కలిసి డిన్నరా? ముందు లేవండి. మన ఇద్దరిని ఇలా ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
అమ్మమ్మ గీతా పట్టణంలో పడింది, ముగ్గురు ముసలమ్మలు గుర్రు పెట్టి నిద్రపోతున్నారు. వచ్చిన ప్రమాదమే లేదు. దా కూర్చో.
మీకేం ప్రమాదం లేదు, ప్రమాదం నాకు. అయినా నా గురించి మీకేం తెలుసని ఇలా చనువు తీసుకుంటున్నారు?
నువ్వు చాలా మంచి పిల్లవని తెలుసు, నువ్వు చాలా అందగత్తెవని తెలుసు, నువ్వంటే నాకు చాలా ఇష్టమని తెలుసు. ఇంకా ఏం తెలియాలి?
చూడండి, నాకు ఆశలున్నాయి, కానీ అత్యాశలు లేవు. ఆకాశానికి నిచ్చెన వేసేంత మూర్ఖురాల్ని కాను నేను.
చూడు మోహన, భగవంతుడి సాక్షిగా, భగవంతుడి కంటే ఎక్కువగా ప్రేమించే మా అమ్మ సాక్షిగా చెప్తున్నాను, I love you.
ఆ మాట అనిపించుకునే అర్హత నాకు లేదు.
ఏ, నీకేం తక్కువ?
అన్నీ తక్కువే. మా నాన్నగారు సంగీత విద్వాంసులు. ఆయనకున్న స్వరాలనే సిరులు మా కన్నం పెట్టడానికి పనికిరాలేదు. నాకు తమ్ముడు, నాకంటే 7 ఏళ్ళు చిన్నోడు. నాకు కట్నం లేకుండా సంబంధం కుదిరిన ఆనందంలో మా అమ్మ నాన్న వేణుగోపాలస్వామి గుడికి వెళ్లారు. తిరిగి వస్తుండగా బస్ యాక్సిడెంట్లో వాళ్ళిద్దరినీ తన దగ్గరికి తీసుకెళ్లిపోయాడు ఆ భగవంతుడు.
మమ్మల్ని అనాథలుగా మిగిల్చాడు. ఏమీ దిక్కుతోచని స్థితిలో ఉన్న మమ్మల్ని కేశవరావు బాబాయ్ ఆదుకున్నాడు. వంట మనిషిగా ఇంట్లో కుదిర్చాడు. తమ్ముడిని హాస్టల్లో చేర్పించాడు. నేను పనిచేస్తే వచ్చే డబ్బులతోనే వాడు చదువు సాగాలి. రోజు ఇంటి పనులు అయిపోయాక ఒంటరిగా ఇక్కడ అన్నం ముందు కూర్చొని దూరమైన అమ్మా నాన్నల్ని, దూరంగా ఉన్న తమ్ముణ్ణి గుర్తు చేసుకుని ఏడుస్తూ ఉంటాను. వయసులో ఉన్న నేను కంట తడి పెట్టడం ఏ అమ్మ కంటైనా పడితే వాళ్ళకొచ్చే అనుమానం ఒకటే, కాలు జారానో కడుపు తెచ్చుకున్నానో. అందుకే ఎవరు చూడకుండా ఇక్కడ కూర్చొని ఏడుస్తాను. ఇప్పుడు మీరు వచ్చి ఆ ఏడ్చే భాగ్యాన్ని కూడా దూరం చేశారు.
మోహన, భగవంతుడు మిమ్మల్ని అనాథల్ని చేశాడన్నావే, అది నిజం కాదు. మనం కలవాలనే అలా చేశాడేమో, అందుకే నేను నీ కల్లోకి వస్తున్నానేమో. అవును మోహన, నేనన్నది నిజం. ఇక నుంచి నువ్వు ఇలా బాధపడకూడదు. ఈ రోజు నుంచి నీ దుఃఖంలోనూ సంతోషంలోనూ సగం నాది. మాట్లాడవే మోహన.
నిరుపేదకు నిధి దొరికితే ఏం మాట్లాడగలదు?
నిధి దొరికింది నీకు కాదు, నాకు.
మావి చిగురు కోయిలా, మనసు పూల రేకులా, గుబాళించు వేళలా కువుమనే నా కల. ఇది నిజమేనా, కల నిజమౌనా, జత కలిసేనా తెలుపవే కోయిలా.
కలికి బాపు బొమ్మకు కమ్మనైన ముద్దులు, కొలుపు కూనలమ్మకు వలపు తేనె విందులు. ఇది నిజమంటూ కల కాదంటూ జతనేనంటూ చెప్పవే కోయిలా. జిలిబిలిగా కోరికల ఊర్వశిలా, కళ్ళతో చేయకిలా గారడీలు.
గిలిగిలిగా హాయి తొలి కౌగిలిలా, రేయి పగలివ్వకిలా పరవశాలు.
చెప్పుకోన గుండెలోని కోరికంతా కన్నె వంపుల పగింతలెప్పుడింకా.
కుంటి చూపు అల్లరా పొంగోరు వంక, కొమ్మ చాటు కొంగు పట్టి లాగకింకా.
ఎద్దే చాటు చేస్తా పెదాలియవా.
మావి చిగురు కోయిలా మనసు పూల రేకులా, గుబాళించు వేళలా కుహుమని నా కల. ఔరౌరా నునులేత పరువాలా, తొలకరికి నీకెంత తొందరేలా.
సరసాల సరిగమల చలివేళ సోయగపు మధురిమలు దాచనేలా.
నిన్ను నేను తీగలాగా అల్లుకోగా, నీకు నాకు మోసులింకా అల్లెలేగా.
ఇద్దరింకా ఒక్కటవుతూ చేరుకోగా నిద్దరింకా కంటిపైన చేరలేదుగా.
సుఖాలన్నీ పూచే వసంతాలుగా. మావి చిగురు కోయిలా మనసు పూల రేకులా, గుబాళించు వేళలా కుహుమని నా కల. ఇది నిజమేనా కల నిజమౌనా, జత కలిసేనా తెలుపవే కోయిలా.
ఇది నిజమంటూ కల కాదంటూ జతనేనంటూ చెప్పవే కోయిలా.
అల్లుడు, అల్లుడు, ఏమయ్యా అల్లుడు, అల్లుడు ఎక్కడయ్యా?
ఇక్కడ
ఎక్కడున్నావు? ఎక్కడ నువ్వు? ఎక్కడున్నావా? అవును అల్లుడు, నువ్వు వస్తావని ఊహించాను కానీ ఇంత తొందరగా వస్తావని ఊహించలేదేంటి?
నువ్వు ఊహించకపోవడం నా తప్ప.
కాదు, నా తప్పే. అవును అల్లుడు, పొద్దున్నే టీవీతో ఆడుకున్నావేంటి?
ఇది టీవీ కాదు, కంప్యూటర్. దీన్ని ల్యాప్టాప్ అంటారు.
ఏదైతే మనకెందుకు కానీ, ఇంతకీ మీ అమ్మ వచ్చిందా?
రాలేదు.
రాలేదా? అమ్మయ్యా.
అవును మావయ్య, నీకెందుకు మా అమ్మ అంటే అంత భయం?
భయం కదా అబ్బాయి, అది భక్తి. మీ అమ్మ చాలా స్ట్రిక్ట్ కదా. అవును, నా దగ్గర అగ్గిపెట్టుంది, నీ దగ్గర సిగరెట్ ఉందా?
చిచి, నాకు అలాంటి అలవాటు లేవు.
భలేవాడు అల్లుడు, సిటీ నుంచి ఏదో పెద్ద చదువులు చదువుకున్న అల్లుడు వచ్చాడు కదా అని ఎంతో సంబరపడిపోయి ఆశ వస్తే నా ఆశ నిరాశ నిట్టూర్చి నీరు గారిపోయేలా చేస్తావు నువ్వు.
నేనేం చేశాను? నేను సిగరెట్లు కాల్చనన్నాను కానీ నిన్ను కాల్చొద్దాం లేదుగా.
నీకు మందు అలవాటు ఉందా అల్లుడు? అంత కోపంగా చూస్తావేంటి అల్లుడు? నీకు అలవాటు ఉందా అని అడిగాను కానీ నాకు లేదని చెప్పలేదు కదా. అయినా నీకు లేకపోతే మాత్రం నేను మందు అయితే తాగుద్దంటావా ఏంటి?
నేనెందుకంటాను, నిక్షేపంగా తాగు.
ఆహా, ఆడియో వినటానికి చాలా బాగుంది అల్లుడు. దీనికి వీడియో కూడా కొంచెం జోడైతే సూపర్.
నాకు అర్థం కాలా.
దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముందండి బాబు? 200 ఉంటేనే కానీ ఒక ఫుల్ రాదా? 50 రూపాయలు ఉంటేనే కానీ ఒక పలావ్ ప్యాకెట్ రాదా? 20 రూపాయలు ఉంటేనే కానీ సిగరెట్ ప్యాకెట్ రాదు కదా మరి.
అయితే
అయితే ఏముందండి, అన్నీ రావాలంటే పింగులు ఉండాలండి, పింగులు. ఆ పింగులు మన దగ్గర లేవు కదా.
నా దగ్గర ఉన్నాయి కదా.
మీ దగ్గర ఉంటే మా కోరికలు ఎలా తీరతాయండి బాబు?
ఇలా
500 విశ్వం బాబుకి జిందాబాద్ అని గట్టిగా అరవాలని ఉంది. అరవమంటావా?
వద్దులే.
వద్దా? అయితే మానేస్తాను.
అబ్బా, అవును, కంప్ ఎక్స్ట్రా అయింది.
ఏ ఎక్స్ట్రా అయిందా? కరెక్టే, వచ్చిన పని అయిపోయింది కదా, ఇంక దీన్ని చంపేసే పనిలో ఉంటాను అల్లుడు. వస్తానే. నీ పని అయిపోయింది, నువ్వు చచ్చిపోయావి, నేను చంపేస్తా. మోహనమ్మ
ఏ మోహన, పౌడర్ డబ్బా ఎక్కడ కనిపించడం లేదు?
ఇందాక నీ పౌడర్ మొత్తం నూకలు రాసేసుకుంటుంటే నేనే తీసి అలమర్లో పెట్టాను.
రాసుకుందా, ఆకలేసి తినేసిందా? దాని అందానికి పౌడర్ ఒకటి.
బిడా, నా లంగకి నాడెక్కి మన ఎక్కించినవా?
అదెప్పుడో అయిపోయింది. ఆ మూల గదిలో దండం మీద ఉంది, తీసుకో.
గట్లనే గట్లనే. అమ్మా, వంట అయిపోయినదా? ఆకలితో కడుపు కాలిపోతున్నదే.
ఇందాకే కదా పొద్దున మిగిలిపోయినవన్నీ తిన్నావు. గార్లేసి పెడతాను, కాసేపు ఆగు.
అట్టాగే.
చూసావా వీళ్ళు ముగ్గురు పెట్టే హింస? మీ అమ్మమ్మకి సాయం చేస్తానని ఇక్కడ చేరి ఇంట్లో ఫిక్స్ అయిపోయి పీకల దాకా తిని పనిలోనే అమ్మాయితో చేస్తున్నారు. పాప మా పిల్లని చూస్తుంటే నాకు జాలేస్తుంది. నేను చూస్తుంటే కొట్టేయాలనిపిస్తుంది నాకు. కొట్టేమంటావా?
వద్దులే.
వద్దా? అయితే మానేస్తానులే. కానీ వాళ్ళకి ఏదో ఒక శాస్తి చేయాలి అల్లుడు.
అంతేనంటావా?
అంతే.
రెడీ బాబు వచ్చేసాడు, రెడీ బాబు వచ్చేసాడు.
అల్లుడు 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 అల్లుడు.
నీకోసమే
బావా బావా బావా, కబుర్లు చెప్పవా? ఏటి తోస్తలేదు?
చెప్పు బావా.
ఏదైనా పని ఉంటే కదా ఏదో ఒకటి తోచావడానికి. అల్లుడు గారు ఎక్కడున్నారు? నాతో ఏదో అర్జెంట్ విషయం మాట్లాడాలన్నారు.
ఏంటి బావా అది?
నేను మీకు చెప్పను, మీరే నాకు చెప్పండి. అల్లుడు గారు ఎక్కడ చెప్పరే.
తోటలో ఉన్నాడు.
తోటలో ఉంటే తోటలోకి వెళ్తా.
వెళ్ళు.
తప్పుకోండి. ఇల్లంతా యూత్ కంపు కొడుతుందిరా బాబు.
అవును, విశ్వం బాబుకి ఈ దిక్కుమాలిన వాడితో అంతర్జెంటుగా మాట్లాడాల్సిన విషయం ఏముందబ్బా?
ఏం లేదు, కిరికిరుందబ్బా. అలాగే అవుపడుతుందబ్బా.
బావా, టిఫిన్ రెడీ.
నువ్వు వచ్చావంటే మోహనేమైంది?
ఏ నా చేత్తో చేస్తే రుచిగా ఉండదా? మోహనే చేసిందిలే మెక్కు.
నువ్వు మెక్కు అంటే నాకు కక్కు అన్నట్టు వినపడుతుంది. అల్లుడు దీని మీద కోపం వచ్చేస్తున్నా, కోపడమనా?
వద్దులే.
వద్దా? అయితే మానేస్తానులే. నువ్వు ఇంకా ఎక్కడ నుంచున్నావు ఏంటి? వెళ్ళు. వెళ్ళవమ్మా, వెళ్ళు వెళ్ళు.
అబ్బా వెళ్తున్నానులే,
ఏంటా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
వెళ్తున్నాను కదా.
వెళ్ళ.
ఈ మధ్య వీడికి బాగా బలిసింది ఉండి చెప్తాను.
అల్లుడు దాన్ని కూడా పంపించేశాను. విషయం ఏంటో చెప్పు.
ఏం లేదు మామా, వయసు మళ్ళినోళ్ళంటే నాకు జాలి. వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటుంటాను. ఆ మోహన ముగ్గురు ముసలమ్మలు మా అమ్మమ్మ కోసం కష్టపడుతున్నారు కదా.
జోక్ లేకయా బాబు?
జోకా?
లేక ఆ ముసలమ్మలు కష్టపడడం ఏంటి, మనంతా ఆ మోహన్ మీదకి నెట్టేసి కష్టపడుతున్నట్టు కలరేస్తున్నారంతే.
ఇంతల్లి బద్మాష్, ఈయన కుక్క మీద కాలేదు
అలా అనకు మావా, పాపం వాళ్ళ ఓపిక తగ్గట్టు వాళ్ళు కష్టపడుతున్నారు. వాళ్ళకి ఏ దిక్కు లేకే కదా ఈ ఇంట్లోకి వచ్చి చేరింది. అందుకే నేను ఇక్కడి నుంచి వెళ్లేలోపు నన్ను మా అమ్మమ్మని ఆ నలుగురిలో ఎవరైతే బాగా చూసుకుంటారో వాళ్ళ పేరు మీద కొంత డబ్బు బ్యాంకులో డిపాజిట్ చేద్దాం అనుకుంటున్నాను.
కొంత అంటే ఎంత?
1,00,000.
నచ్చే. అదేంటే మొదలు నరికిన చెట్లు అలా పడిపోయింది?
చెట్టు లెక్కాడున్నది, గడ్డి పూస లెక్కున్నది.
అది ఇప్పుడు కాదు, మనం బాగా పనిచేసి వాళ్ళని మెప్పించినప్పుడు.
అని పాగలదానికి మాట్లాడకు. నేను దమాకు పెట్టి జర్ర సోంచాంచిందనుకో, బాంచన్ని కాలు మొక్కుతాను కూడా ఆ లచ్చ వచ్చి నా కాళ్ళ మీద పడుతుంది.
కంటే తప్పల్లాల నాన్న గనక సుట్టు వెలిగించి అడ్డపొగ నాగినానంటే ఆ నచ్చ ఎగురుకుంటూ వచ్చి నా కాళ్ళకు చుట్టుకోవాలా?
ఆ సాలు
అబ్బబ్బబ్బా, మీ నోరు మూసుకోండి. మనలో మనం ఇలా కొట్టుకుంటే పిల్లి పిల్లి దెబ్బలాడుకొని రొట్టి ముక్క కోతికి దొబ్బెట్టినట్టు అవుతుంది.
ఏంది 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 జర్ర సమజయ్యేటట్టు చెప్పు.
ఏమే, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మన ఇంట్లో పని, అమ్మగారి పని, మన పనులన్నీ ఎవరు చేస్తున్నారే?
ఇంకెవరు, మోహనం తల్లే కదా.
కదా మరి మనమేమో ఇక్కడ చీపురు పుల్ల తీసి అక్కడ పెట్టాం. అంచేత మనలో మనం కీచులాడుకుంటే ఆ 1,00,000 రూపాయలు మోహన్ పట్టుకెళ్ళటం ఖాయం.
పోలమ్మో.
ఆ తర్వాత తట్టు ఆ ముక్కలు అడ్డపొగ నీకు, జొన్న రొట్టె గొడ్డు కారం నీకు.
మళ్ళా నీకు?
నోరు మూసుకొని నేను చెప్పిన మాట వింటే ఆ 1,00,000 రూపాయలు మన ముగ్గురమే పంచుకోవచ్చు.
అయితే బేగి చెప్పు, ఓలొద్దన్నారు.
చెప్తా చెప్తా, ముందు ఆ మోహన్ని ఏ పని చేయకుండా ఆపాలి.
గదెట్లా సాధ్యమైతది?
నవ్వితేనే దీవానా, మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా, రూపు తేరా మస్తానా. నవ్వితేనే దీవానా, మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా, రూపు తేరా మస్తానా.